టాలీవుడ్ హీరోయిన్ చాందిని చౌదరి గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. షార్ట్ ఫిల్మ్స్ తో కెరియర్ ప్రారంభించిన ఈ అందాల తార ఇప్పుడు క్రేజీ హీరోయిన్ గా మారిపోయింది. కలర్ ఫోటో సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకున్న ఈ ముద్దుగుమ్మ ఇప్పుడు సంతాన ప్రాప్తిరస్తు అనే సినిమాతో మన ముందుకు రానుంది. ఇప్పటికే అన్ని హంగులు పూర్తి చేసుకున్న ఈ సినిమా శుక్రవారం అంటే ఈ రోజున ప్రేక్షకుల ముందుకు రానుంది. ప్రస్తుతం ఈ సినిమా ప్రమోషన్లలో బిజీ బిజీగా ఉంటుంది చాందిని. అయితే మరికొన్ని గంటల్లోనే తన సినిమా రిలీజ్ కానుండగా ఒక షాకింగ్ వీడియోను షేర్ చేసింది ఈ అందాల తార. ఇందులో ఒక కార్ షోరూమ్ ముందు కొందరు వీధి కుక్కలను పట్టుకుని తీసుకెళ్తూ ఉన్నారు. అయితే ట్రాలీలో ఎక్కిస్తున్న క్రమంలో కుక్కలను కింద నుంచి పైకి విసురుతూ ఉన్నారు. అందులో ఒక కుక్క ప్రమాదవశాత్తు పైనుంచి కింద పడిపోయింది. అంతటితో ఆగకుండా బ్రతికి ఉన్న ఆ కుక్కను ఓ వస్తువులా ట్రీట్ చేస్తూ నిర్లక్ష్యంగా దాన్ని పైకి విసిరారు. ఈ వీడియోను షేర్ చేసిన చాందిని తీవ్ర ఆవేదన వ్యక్తం చేసింది. నోరు లేని మూగజీవాల పట్ల ఇంతటి అమానుషమా? అవి కూడా మనలాగే ప్రాణులనే విషయాన్ని కూడా మర్చిపోయారు. వాటిని అలా విసరడం ఎంత ఘోరం! వాటికి హాని కలుగుతుందనే కనీసం ఆలోచన కూడా లేకుండా విచక్షణ రహితంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. కనీసం జంతువుల పట్ల జాలి దయా లేని సమాజంలో మనం జీవిస్తూ ఉన్నాం అంటూ తన ఆవేదనకు అక్షర రూపమిచ్చింది చాందిని చౌదరి.